గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను జై శివనారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలియర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసులు వారు ఎలా ఉండాలి ఏ రాసులు వారు ఏ జాబులు కానివ్వండి బిజినెసెస్ కానివ్వండి ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్నవారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో ఏ వృత్తిలో ఉన్నవారికి ఉద్దీనులు అవుతారో ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసులు వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు గురు భగవానుడు అలానే రాహువు కేతువు శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము ఇలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండేని పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు కానీ అప్పుడు ఉన్నటువంటి రాసి పరిస్థితులు వేరు అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు సష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరముల తర్వాత ముందు అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క సష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది మీనరాశిలో సంచరించడం ద్వారా జరుగుతూ ఉంది అలానే మనకి ఈ సష్టగ్రహి కూటమి ఏర్పడటం అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడకాయ ఉంటుంది అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటి విషయాలు అలానే ఏది సరే సరి విషయాన్ని చాలా పెద్దగా చూపించడం భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను విశ్వవాసునమా అంటే అలానే మనకి ప్రకృతి పరంగాలను అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి వీళ్ళు ప్రకృతి పరంగాను వైపరీత్యాల పరంగాను రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వల్ల విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క రాశి ఫలాలు వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే ఈ యొక్క రుచికి రాశి ఒక పరిహారం ఎలా ఉన్నా ఒక ప్రతిపక్షం ఎలా ఉన్నా మనకి ఎలా అయితే రాశి యొక్క నక్షత్ర బలాలు ఎలా ఉన్నా కూడా మనకి అన్ని విధాలుగా రాణించేందుకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు అయితే వృత్తి వృత్తిపరంగా వ్యాపార పరంగా అలానే జాబ్ పరంగా ఏదైతే ఈ సంవత్సరంలో కొత్తగా దానికి బాగుంటుంది అనే దాన్ని చూసినట్టయితే కనుక ఈ యొక్క రుచిక రాసి వారికి అన్ని రకాల రంగాల్లో వారికి బాగుందని చెప్పవచ్చు అందులోనూ కోర్టు వ్యవహారాలు చేసే చేసేవారికి కానివ్వండి కోర్టులో జాబులు చేసేవారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు అలానే ఈ యొక్క ఎల్ఐసి పాలసీలు ఈ యొక్క మ్యూచువల్స్ ఆన్లైన్ బిజినెసెస్ షేర్స్ ఇలా చేసేవారికి మాధ్యములు చేసేవారికి చాలా అనుకూలంగా ఉంది కొత్తగా వారిని మొదలు పెట్టాలనుకుంటే కూడా పోలీసులకు సంబంధించినటువంటి పోలీస్ శాఖ మిలిటరీలో అలానే వాణిజ్య శాఖలో కూడా వీరికి చాలా అనుకూలంగా కనపడుతుంది అందులోనూ ముఖ్యంగా ఒక రుచిక రాశి వారికి స్వతహాగా నిర్మించేటువంటి సంస్థలు ఏవైనా ఉంటే కూడా అవి కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి వీరు సొంతగా ఏదైనా ఫ్యాక్టరీస్ కానివ్వండి కొత్త వస్తువులకి సంబంధించినటువంటి విషయాన్ని ఛేదించడం వాటిలో రాణించడం లాంటివి చేయడం చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరంలోనూ కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే కూడా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మొదలు పెడితే కనుక అది రాణించి దినదిన అభివృద్ధి అయ్యి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం లోపు అన్ని రకాల రంగాల్లో కూడా రాణించేందుకు చాలా అనుకూలంగా ఉంది అందులోనూ ఏదైనా ఫ్యాక్టరీ ఇనుముకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీ ప్లాస్టిక్ సంబంధించినటువంటి ఫ్యాక్టరీ స్టీలు అలాంటి వాటి ఫ్యాక్టరీ అవి తయారీ చేసేటువంటి రంగాలు వారికి ఆ సంస్థలు ఆ ఒక ఫ్యాక్టరీ నిర్మాణం పెయింటు నిర్మాణం అలానే ఇనుముకు సంబంధించినటువంటి ఏదైనా ఉంటే కూడా అవి చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాయి రుచిక రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల తర్వాత పెట్టుకున్నట్టయితే కనుక సొంత వ్యాపారాల్లో అనుకూలత చాలా బాగుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి అలానే ఎవరిని కూడా పార్ట్నర్షిప్ తీసుకోకండి అలానే మీకు చేయుత ఇచ్చేవారు స్వయోభ్లాస్టులు వెల్వేషెస్సు మీకు అనుకూలంగా ఉంటారు కాబట్టి వారి నుంచి పార్ట్నర్షిప్ విధానంగా కాకుండా కేవలం చేయూత తీసుకోండి గ్రహాల యొక్క అనుకూలత అన్ని రకాల బాగుంది శని భగవానుడు కానివ్వండి గురువు కానివ్వండి అలానే బుధుడు కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే వారి వారి యొక్క శుభ దృష్టి మీ మీద చాలా బాగుంది ఈ యొక్క రుచిక రాసి వారికి మరీ గొప్పగా ఒక రవి భగవానుడిది అలానే కుజుడిది కూడా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది అలానే బుధునిది కూడా మంచి చూపు ఉంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ప్రయత్నం చేసి ఇంకా అనుకూలంగా సంపాదించుకోండి సాధించుకోండి ఇంకా విదేశానికి ప్రయత్నం చేసేవారికి కూడా అనుకూలంగా ఉంది అలానే మీకు కలిసి వచ్చేటటువంటి వర్ణం మీకు కలిసి కలిసొచ్చేటువంటి వర్ణం ఎరుపు రంగు అలానే గ్రీన్ కలర్ ప్యారెడ్ గ్రీన్ అలానే వంగ పువ్వు కలర్ కూడా మీకు కలిసి వస్తుంది వీటితో పాటు మీకు తెలుపు కూడా కలిసి వచ్చేటువంటి వర్ణం ఎక్కడికైనా మంచి పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కానివ్వండి ఏదైనా జాబ్ పర్పస్ బిజినెస్ పర్పస్ మీరు ఈ కలర్ వేసుకొని చేయడం ద్వారా కొంతమేర మీకు ఆ గ్రహాల యొక్క అనుకూలత బాగుంటుంది అలానే మీకు లక్కీ నెంబర్ కూడా ఉన్నది దాంట్లో మీకు లక్కీ నెంబర్ సెవెన్ త్రీ ఫైవ్ ఈ సెవెన్ త్రీ ఫైవ్ అనే లక్కీ నెంబర్ మీకు అనుకూలంగా ఉంది ఏదైనా వ్యాపార నిమిత్తంగా నెంబర్ కావాలంటే ఫైవ్ వాడండి ఇంటికి సంబంధించిన నెంబర్ కావాలంటే సెవెన్ వాడండి మీకు ఏదైనా వాహనాలు కానీ ఇవన్నీ కూడా తీసుకోవాలనుకుంటే త్రీ వాడండి మీకు అన్ని రకాల అనుకూలంగా ఉంది కాబట్టి ఈ యొక్క నెంబర్స్ మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి ఇంకా మీకు మంచి మంచి పరిహారాలు ఉన్నాయి ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే సంవత్సరం మిత్తం మీకు అనుకూలంగా ఉండేదానికి ఆస్కారం ఉంది జానవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసులు వారు ఎలా ఉండాలి ఏ రాసులు వారు ఏ జాబులు కానివ్వండి బిజినెసెస్ కానివ్వండి ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్నవారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో ఏ వృత్తిలో ఉన్నవారికి ఉద్దీనులు అవుతారో ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసులు వారు ఏ పని చేయడం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతి పెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు గురు భగవానుడు అలానే రాహువు కేతువు శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది అట్లానే మనకి షష్ట కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము ఇలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండేని పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరముల తర్వాత ముందు అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి సష్టగ్రహి కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క సష్టగ్రహ కూటమి అనేది మీనరాశిలో జరగడం జరుగుతుంది మీనరాశిలో సంచరించడం ద్వారా జరుగుతూ ఉంది అలానే మనకి ఈ సష్టగ్రహి కూటమి ఏర్పడటం అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ ఉంటుంది అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటి విషయాలు అలానే ఏది ఉన్న విషయాన్ని చాలా పెద్దగా చూపించడం భూతత్వంలో దు చూడటం లాంటివి జరుగుతూ ఉంది ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను విశ్వవాసున అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి వీళ్ళు ప్రకృతి పరంగాను వైపరీత్యాల పరంగాను రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వల్ల విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క రాశి ఫలాలు వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వల్ల బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే